ప్రపంచం మొత్తం వాటికన్ సిటీ గురించి మాట్లాడడం మొదలుపెట్టింది. ఏ న్యూస్ చూసినా రోమ్ నగరం గురించి మాట్లాడుతున్నారు. వాటికన్ లాంటి పేరుగాంచిన నగరంలో ఇలాంటి సందర్భం కనబడడం కొత్తేమీ కాదు. వాటికన్ నగరం రోమ్ క్యాథలిక్ సంస్థకు చాలా ప్రధానమైనది. ఆ నగరంలోనే క్యాథలిక్ వారి హెడ్ క్వార్టర్స్ అయిన సెయింట్ పీటర్స్ బాసిలికా ఉంటుంది. ప్రస్తుతం ఆ ప్రార్థనా మందిరానికి pope francis రెండు వందల ఇరవై ఆరవ పోపుగా ఉన్నాడు. దాదాపుగా ఒకటి పాయింట్ నాలుగు బిలియన్ క్యాథలిక్ విశ్వాసులకు పోప్గా ఉన్న వ్యక్తి వాటికన్ నగరం నుండి ప్రపంచాన్ని ఏలే రాజు అని అంటారు. ఇప్పుడు అనారోగ్య సమస్యతో ప్రాణాపాయ స్థితిలో ఉన్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. నిమోనియా సమస్యతో pope francis ఆరోగ్యం చాలా తీవ్రంగా ఉన్నట్టు వార్తలొచ్చాయి. ఈ వార్త విని ప్రపంచంలో ఉన్న క్యాథలిక్ ప్రజలంతా pope francis కోసం ప్రార్థనలు చేయటం మొదలుపెట్టారు. దేవుని దయ వలన ఆయన త్వరగా కోలుకోవాలని క్యాథలిక్ సంఘస్థులు కోరుకుంటున్నారు, ప్రార్థనలు చేస్తున్నారు. మన ప్రార్థనలో కూడా pope francis గారి ఆరోగ్యం గురించి జ్ఞాపకం చేసుకుందాం. మరోపక్క మనిషి ఈ లోకం అంతానికి సమీపం అవుతున్నాడనే వార్తలు వినిపిస్తున్నాయి. కొన్ని సంవత్సరాలుగా ప్రపంచంలో ఉన్న వాతావరణం మనకి తెలియంది కాదు. వార్తలు చూస్తే చాలు ప్రతిరోజు ఏదో ఒక అన్ఎక్స్పెక్టెడ్ సెన్సేషన్ ట్రెండ్ అవుతూ ఉంది. ఇటీవల pope francis ఆరోగ్యం బాగోలేదనే వార్త లోకాన్ని కలవరానికి గురిచేసింది. ఇప్పుడు పోప్కి ఆరోగ్యం బాగోకపోతే ఏమైంది? మానవులకు అనారోగ్యం సహజమే కదా బ్రదర్. దేవుడు మరొక పోపును నిలబెడతాడు అని మీరు అనుకోవచ్చు. నేను కూడా అదే అనుకున్నాను. దేవుడు ఆయనకిచ్చిన సమయం వరకు ఈ భూమి మీద పనిచేశాడు. ఆయన చివరి గడియల్లో ఆయన సమయం అయిపోయిన తర్వాత మరొక పోపు వస్తాడనుకున్నాను. తర్వాత ఎవరు పోపు అనే డిస్కషన్స్ కూడా బయట నడుస్తున్నాయి. కొంతమంది ఆ లిస్టులో ఉన్న వాళ్ళు వీరే అని కూడా చెప్తున్నారు. ఇది చూసినప్పుడు, ఈ విషయం గురించి నేను స్టడీ చేస్తున్నప్పుడు తొమ్మిది వందల సంవత్సరాల క్రితం ఒక క్యాథలిక్ సెయింట్ చెప్పిన విషయాలు కనపడ్డాయి. మరొక పోప్ను ఈ లోకం చూసే అవకాశం లేదని, ఇప్పుడున్న పోప్ ఫ్రాన్సిస్తోనే లోకం అంతమయ్యే అవకాశం ఉందని దాని సారాంశం. గమనించాలి, ఇవి నా సొంత మాటలు కాదు. ఇది స్వయంగా తొమ్మిది వందల సంవత్సరాల క్రితం నాటి క్యాథలిక్ సెయింట్ ప్రవచించిన విషయం. ప్రాఫెసీస్ ఆఫ్ సెయింట్ మలాకి అని గూగుల్ సెర్చ్ చేస్తే ఎంతో సమాచారం మీకు కూడా దొరుకుతుంది. పన్నెండవ శతాబ్దం నాటి సెయింట్ మలాకి అనే వ్యక్తి ఒక దర్శనం చూశాడు. ఆ దర్శనంలో తన కాలం నుండి భవిష్యత్తులో రాబోతున్న పోపుల పేర్లు అతను చూశాడు. అవన్నీ లాటిన్ భాషలో రాయబడ్డ పేర్లు. మొత్తం నూట పన్నెండు పేర్లున్నాయి. ఆ కాలంలో సెయింట్ మలాకి తన దర్శనంలో చూసిన పోపుల పేర్లు, వాటి సమాచారాన్ని పోపు ఇన్నోసెంట్ టూకు వివరించాడు. కానీ చాలా కాలం అతను రాసిన విషయం ఎవరికీ దొరకలేదు. పదిహేను వందల తొంభైలో సెయింట్ మలాకి రాసిన పత్రం ఒకటి వెలుగులోకి వచ్చింది. ఈ సెయింట్ మలాకి చెప్పిన విషయం ఏంటంటే, అతని కాలం నుండి ఈ లోకం అంతమయ్యే వరకు నూట పన్నెండు మంది పోపులు మాత్రమే ఉంటారు. ఇతని మాటలు చాలా కాలం వరకు ఎవరూ సీరియస్గా తీసుకోలేదు. కారణం ఏంటంటే అతను కేవలం మంచి సెయింట్ మాత్రమే, పోపు లాంటి గొప్ప వ్యక్తి కాడు. ప్రపంచం అంతానికి ముందు రాబోతున్న క్యాథలిక్ పోపుల గురించి సెయింట్ మలాకి చెప్పిన మాటలను కొంతమంది ప్రిడిక్షన్స్ అంటారు. కొంతమంది లేదు, దేవుడు అతని ద్వారా ప్రవచనం చెప్పించాడంటారు. సెయింట్ మలాకి చెప్పినట్టు ప్రపంచం అంతానికి ముందు రాబోతున్న పోపు ఎవరు? నిజంగా ఇలాంటి విషయం తెలుసుకోవడం ఇష్టపడని మనిషి ఎవరన్నా ఉండి ఉంటారా?
ఈ విషయం గురించి నేను పరిశోధన చేస్తున్నప్పుడు నిజంగా సెయింట్ మలాకీ చెప్పిన విషయం నిజమయ్యే సమయంలో మనం ఉన్నామా అనిపించింది. ప్రపంచ అంతానికి ముందు రావాల్సిన పోపు వచ్చాడా, రాబోతున్నాడా అని ఆలోచనలో పడ్డాను. క్రైస్తవులకు మనుషులు చెప్పే ప్రిడిక్షన్స్తో పనిలేదు. మన దేవుడు సమస్త విషయాలను మనకు బైబిల్ ద్వారా తెలియజేశాడు. మన జీవాహారమైన ప్రెడిక్టర్ బైబిల్ గ్రంథమే. వాటిలో ఉన్నవి ప్రెడిక్షన్స్ మాత్రమే కాదు, అవి వాస్తవమైన సంగతులు, నెరవేరుతూ వచ్చిన ప్రవచనాలు. ఇప్పుడు మనం ఈ సెయింట్ మలాకీ చెప్పిన విషయాలను గురించి ఎందుకు మాట్లాడుతున్నామంటే అతను ఒక క్రైస్తవుడు. మనం వార్తల్లో లేదా సోషల్ మీడియాలో ఆ బాబా ఇలా జ్యోతిష్యం చెప్పాడు లేదా ఆ స్వామి ఇలా చెప్పాడు, అందుకే ఇలా జరుగుతుందని వింటూ ఉంటాం. అవి వింటున్నప్పుడు ఇవి అవేనా, ఇవి నిజమేనా అని ఆశ్చర్యపోతాం. అలాగే ఒక క్రైస్తవ సమాజానికి సంబంధించిన వ్యక్తి చెప్పిన విషయాలు కూడా తెలుసుకోవడంలో తప్పులేదేమో అనుకున్నాను. పైగా అతను క్రైస్తవుడు. దేవుడు నిజంగా ఇతని ద్వారా ఏమైనా సమాచారం తెలియజేసి ఉంటాడా అని అనిపించి ఈ విషయాలు మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇతను చెప్పిన విషయాలు నిజం అవుతున్నాయని ప్రపంచం అంతా నమ్ముతుంది కాబట్టి మన వారికి కూడా ఈ విషయాలు తెలియజేయాలనే చిన్న ఆలోచనతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ సెయింట్ మలాకీ అనే వ్యక్తి రోమ్ ప్రాంతానికి వెళ్తున్న దారిలో ఒక దర్శనం చూశాడు. ఆ దర్శనంలో అతని కాలం నుండి ప్రపంచ అంతానికి ముందు నూట పన్నెండు మంది పోపులు ఉంటారని వారి పేర్లతో సహా అతనికి తెలియజేయబడింది. అంటే దీన్ని బట్టి ప్రపంచం అంతం అయ్యే ముందు నూట పన్నెండవ పోపు వస్తాడని కూడా చెప్పవచ్చు. అతను చెప్పిన విషయాలు చాలా వరకు నిజమవుతూ వస్తున్నాయని ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుంటున్నారు. సెయింట్ మలాకీ చెప్పిన నూట పన్నెండు మంది పోపులకు ఒక ప్రత్యేకమైన టైటిల్స్ ఇచ్చాడు. వాటిలో కొన్ని టైటిల్స్ ఏంటో చూద్దాం. సెయింట్ మలాకీ ఒక పోపుకి బిరుదిచ్చాడు. ఇది లాటిన్ భాషలో ఉంది. దాని అర్థం ఇంగ్లీష్లో ఏంటంటే పాస్టర్ అండ్ సెయిలర్. అతను చెప్పినట్టే పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల అరవై మూడు మధ్య సెయిలింగ్ అనగా బోటు నడపడం అంటే ఇష్టపడే పోపు వచ్చాడు. మరొక పోప్ బిరుదు చూద్దాం. Of half of the moon అనగా సగం చంద్రుని యొక్క లేదా సగం చంద్రుని నుండి. ఈ title Pope John Paul one యొక్క పాలనకు సరిగ్గా సరిపోయింది. అతను బెల్లూనో అనబడే అందమైన ఇటలీ ప్రాంతంలో జన్మించాడు. బెల్లూనో అనగా అందమైన చంద్రుడు అనే అర్థం. అంతేకాదు, ఈ పోప్ జాన్ పాల్ వన్ ఎన్నిక ఆకాశంలో అర్ధచంద్రాకారం ఉన్న సమయంలో జరిగింది. ఎన్నికైన నెల తర్వాత అతను మళ్ళీ ఆకాశంలో అర్ధచంద్రాకారం ఉన్నప్పుడే మరణించాడు. అందువలన సెయింట్ మలాకీ ఇచ్చిన of half of the moon అనే బిరుదు పోప్ జాన్ పాల్ వన్కి సరిగ్గా సరిపోయింది. చాలా తక్కువ కాలం పోప్గా ఉన్న వాళ్ళలో పోప్ జాన్ పాల్ వన్ కూడా ఒకరు. అలాగే ఇప్పుడున్న pope francis కంటే ముందు సెయింట్ మలాకీ చెప్పిన పేరుతో ఒక పోప్ వచ్చాడు. అతనికి గ్లోరీ ఆఫ్ the olive, ఒలీవా మహిమ లేదా ఒలీవా గొప్పతనం. ఈ టైటిల్కి సరిపోయిన వ్యక్తి ఎవరో తెలుసా? pope francis కంటే ముందు వచ్చిన పోప్ బెనెడిక్ట్ అనగా నూట పన్నెండవ పోపు ముందు వచ్చిన నూట పదకొండవ పోపుది. అయితే ఇప్పుడు నిజంగానే ఆఖరి పోపుతో ఈ లోకం అంతమవబోతుందా? ఆ విషయం తెలియాలి అంటే సెయింట్ మలాకీ ఇచ్చిన ఆఖరి పోపు టైటిల్ ఏంటో తెలుసుకోవాలి.
అదే పీటర్ the Roman. ఈ టైటిల్తో ఒక పోపు వచ్చి శ్రమల్లో ఉన్న కాథలిక్ చర్చ్ని ఈ ఆఖరి పోపు కాపాడతాడు. అప్పుడు ఏడు కొండల నగరం నాశనం అవుతుంది, అనగా రోమ్ నగరం నాశనం అవుతుంది. తరువాత ఒక భయంకరమైన న్యాయమూర్తి తన ప్రజలకు తీర్పు తీరుస్తాడు. ఇలా ప్రపంచం అంతమవుతుంది అని సెయింట్ మలాకీ చెప్పాడు. కొంతమంది ఆ టైటిల్ పోప్ ఫ్రాన్సిస్దే అంటారు, అతనే ఆఖరి పోపు అవుతాడంటారు. మరికొంతమంది అది పోప్ ఫ్రాన్సిస్ది కాదంటున్నారు. ఫ్రాన్సిస్ తర్వాత పోప్ అధికారానికి సిద్ధంగా ఉన్న కొంతమంది పేర్లు వినిపిస్తున్నాయి. Cardinal Peter Erdo, Cardinal Pietro Parolin. ఈ పేర్లు గమనించారా? సెయింట్ మలాకి చెప్పిన విషయానికి దగ్గరగా ఉన్న పేర్లలాగా అనిపిస్తున్నాయి. వీరిలో ప్రస్తుతం కార్డినల్ పైట్రో పారోలిన్ వాటికన్ సెక్రటరీగా ఉన్నారు. నెక్స్ట్ పోపుగా ఎంపికయ్యే అవకాశం అతనికే ఎక్కువ ఉన్నట్టు తెలుస్తుంది. ఇవన్నీ జరగాలంటే pope francis చేతిలో ఉంది. ఆయన ఇప్పటి వరకు రిటైర్మెంట్ ప్రకటించలేదు. ఆయన మెల్లగా కోలుకుంటున్నారనే వార్తలు కూడా వచ్చాయి. ప్రస్తుత ప్రపంచంలో ఈ సెయింట్ మలాకీ ప్రిడిక్షన్ గురించి అందరూ మాట్లాడుతున్నారు. నూట పన్నెండవ పోప్ పోప్ ఫ్రాన్సిసా లేక నెక్స్ట్ వచ్చే పోప్ అయి ఉంటాడా అని తెలుసుకోవాలి అంటే వేచి చూడాలి. ఒకవేళ pope francis గనక రిటైర్మెంట్ ఇవ్వకపోతే అతనే ఆఖరి పోప్ అయ్యే అవకాశం ఉంది. లేదా నెక్స్ట్ వచ్చే పోపు సెయింట్ మలాకీ చెప్పినట్టు పీటర్ the Roman అనే పేరుకు సరిపోవాలి. లేకపోతే సెయింట్ మలాకీ చెప్పిన దర్శనం అబద్ధం అనుకోవడమే. ఇవన్నీ ప్రస్తుతం pope francis మీద, నెక్స్ట్ పోపు ఎవరనే అంశం మీద జరుగుతున్న చర్చలు, వార్తలు. ఇప్పటి వరకు నేను చెప్పిందంతా కేవలం చరిత్రలో ఉన్న సెయింట్ మలాకీ ప్రవచనం గురించి మాత్రమే. అయితే స్వయంగా దేవుడే లోకం యొక్క అంతం ముందు రాబోయే పోపు ఎవరో బైబిల్లో రాయించాడని కొన్ని వాదనలు, కొన్ని విశ్లేషణలు ఉన్నాయి. అవేంటో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఆ వీడియో ఎవరూ మిస్ అవ్వద్దు. Jesus coming soon, so be prepared.